అంత భీకర ఉగ్రమూర్తి వచ్చినప్పుడు నా పరిస్థితి ఏంటండి అంటే ఆదరణకరమైన మాట చెబుతున్నాడు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. తన ప్రజలు, ఆ ఉగ్రమూర్తికి తన సొంత ప్రజలు అనేవాళ్ళు ఉన్నారు. ఆయనకు సొంత దగ్గరి ప్రజలు ఉన్నారు. అందరూ ఆయన సొంత ప్రజలు కాదు, అందరూ ఆయన స్వకీయులు కారు, కొందరు మాత్రమే స్వకీయులు. ఎవరు ఆయన సొంత ప్రజలు అంటే క్రీస్తు రక్తము చేత కడుగబడిన వాళ్ళే ఆయన సొంత ప్రజలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనకందరికీ బాగా తెలిసిన వచనం, మీరు చూడకుండా అప్పజెప్పవలసిన వచనం మొదటి పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదవండి దయచేసి. మొదటి పేతురు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, హల్లెలూయా, మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములు, గొప్ప గొప్ప గుణములను ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, మీరు పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
మీరెవరు? దేవుని సొత్తైన ప్రజలు. తొంభై నాలుగవ కీర్తన పద్నాలుగులో అదే మాట, తన స్వాస్థ్యమైన ప్రజలు, దేవుని సొత్తైన ప్రజలు. వీళ్ళు ఎలాగయ్యారు అంటే ఇక్కడ చెప్తాడు ఒకటి పంతొమ్మిదిలో, అమూల్యమైన రక్తము చేత నిష్కళంకము నిర్దోషమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత, హల్లెలూయా, మీరు విమోచింపబడితిరి.
గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
దేవుని స్వాస్థ్యంగా ఎలా మారారంటే గొర్రెపిల్ల రక్తము చేత విమోచింపబడి వీళ్ళు దేవుని సొత్తైన ప్రజలైపోయినారు. రెండవది ఇరవై రెండవ వచనం చూడండి. మనము మీరు క్షయబీజము నుండి కాక శాశ్వత జీవము గల దేవుని వాక్యమూలముగా, హల్లెలూయా, అక్షయ బీజము నుండి పుట్టించబడిన వారు, మీరు నూతన జన్మ పొందినవారు.
మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యముగా దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక
యేసు రక్తము మిమ్మును పాపముల నుండి విడిపించింది.
తర్వాత దేవుని వాక్యం అనే అక్షయ బీజం మిమ్మల్ని నూతనముగా జన్మింపజేసింది. ఎవరైతే యేసు రక్తమునందు విశ్వాసముంచి యేసు రక్తమును ఆశ్రయించి తమ జన్మ కర్మ పాపాలు కడుక్కున్నారో, ఎవరైతే యేసయ్యా నన్ను క్షమించు, నన్ను రక్షించని ఆక్రందన చేశారో వాళ్ళలోనికి దేవుని వాక్యం వచ్చి నూతన వ్యక్తులుగా మరలా పుట్టిస్తుంది, నూతన జన్మ వారికి అనుగ్రహిస్తుంది. అప్పుడు వాళ్ళు దేవుని సొత్తైన ప్రజలు. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండవ రాకడలో ఆయన అణుచుకున్న కోపం, వేల సంవత్సరాలు అణుచుకున్న కోపాన్ని ప్రదర్శిస్తూ భగభగ మండుతున్న సూర్యునిలాగా ఆయన వచ్చేస్తాడు. వచ్చినప్పుడట అంత కోపంలో కూడా ఆయనకు నువ్వు జ్ఞాపకం ఉంటావు. ఈ కుమార్తె నాతో నిబంధన చేసుకుంది కదా, ఈ నా కుమారుడు నా రక్తమును ఆశ్రయించాడు కదా, రండి బేట, మీరు నా పక్కన ఉండండి, వాళ్ళ తాట తీస్తాను ఇప్పుడు నేను, మీరు భయపడకండి, మీరు స్పెషల్ పీపుల్, ప్రత్యేకమైన ప్రజలు. నా ఉగ్రతంతా నన్ను నమ్మని వాళ్ళ మీద, నన్ను తృణీకరించిన వాళ్ళ మీద, న్యాయమైన తర్కముతో నన్ను గూర్చి పరిశోధించకుండా గుడ్డి ద్వేషముతో నన్ను తృణీకరించిన మూర్ఖుల మీద నా ఉగ్రత, కానీ మీ మీద కాదు. మీరు నాకు ప్రత్యేకమైన ప్రజలని. ఆ ఉగ్రత మన మీదికి రాకుండా కొద్ది రోజులు ముందుగానే మనల్ని మహిమలో చేర్చుకుంటాడు. యేసయ్య ఈ లోకము మీద ఉగ్రత చూపిస్తున్నప్పుడు ఆయన ప్రక్కననే మనం మహిమ శరీరాలతో ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. భూలోక న్యాయాధిపతి, ప్రతీకారము చేసే దేవుడు, పగదీర్చుకునే దేవుడు ఆ సమయంలో మనలను మాత్రం క్షేమమైన తన కౌగిట్లో భద్రపరుస్తాడు. దేవుని బిడ్డలారా.